అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 73. అక్షర రూమ్లో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అభయ్ కాసేపు హాల్లో కూర్చుని ఇంకా అక్కడ ఉండలేక రూమ్ దగ్గరకు వెళ్ళి, బుజ్జి ఒకసారి డోర్ తెరవరా ప్లీజ్, నీతో మాట్లాడాలి అంటాడు. అక్షర అస్సలు పలకదు. అభయ్, బుజ్జి నువ్వు ఇలా ఉంటే ఎలారా, నీకు కోపం ఉంది కదా, కావాలంటే తిట్టు కొట్టు, అంతేకాని ఇలా సైలెంట్గా ఉండి నన్ను టెన్షన్ పెట్టకంటున్నా. అక్షర్ నుండి ఆన్సర్ లేదు. అభయ్ చాలాసేపు తలుపు తట్టి ఇక అక్షర డోర్ తెరవదని చాలా కోపంగా ఉందని అర్థమయ్యి బయటకు వెళ్ళాలి అనుకుంటూ శివకృష్ణ గారు పావని గారు వస్తారు. అభయ్, మామ ఇప్పుడొచ్చారేంటి అని అడుగుతాడు. పావని గారు, ఓహో ఇప్పుడు రావద్దా అంటే ఓ సంవత్సరం తర్వాత రమ్మంటావా లేక 10 ఏళ్ళు అయ్యాక రమ్మంటావా అంటారు వెటకారంగా. శివకృష్ణ గారు, పావని అంటే అభయ్ మీరు వచ్చి చాలాసేపు అయినా ఇంటికి ఇప్పుడు వచ్చారేంటి అని అడుగుతున్నా, నీకు ముందే కూతురు మీద అమితమైన ప్రేమ కదా అత్త, ఊర్లో అడుగు పెట్టగానే అక్షర్ దగ్గరికే వచ్చేస్తావు అనుకున్నా, అందుకే ఇంత లేట్ అయ్యింది ఎందుకా అని అడుగుతున్నా అంటాడు. పావని గారు కోపంగా చూస్తూ, మీ వల్లే వీడితో కూడా ఇన్ని మాటలు పడాల్సి వస్తుంది, నేను అప్పుడే చెప్పాను ముందు అక్షర్ దగ్గరికి వెళ్దామని, నా మాట విన్నారా, అన్నయ్య దగ్గరికి వెళ్దామంటూ అక్కడ తీసుకెళ్లారు, అందుకే ఇప్పుడు మాటలు పడుతున్నాం అంటారు నిష్ఠూరంగా. శివకృష్ణ గారు, ఇప్పుడు వాడేమన్నాడని పావని నువ్వు అంత ఉడుక్కుంటున్నావు, అక్షర ఇక్కడే ఉంటుంది కదా కాబట్టి ఇంటికే వచ్చి ఉండొచ్చు కదా అంటున్నాడు, అది కూడా తప్పేనా అని అభయ్ వైపు చూసి, మీ అత్త సంగతి తెలిసిందేగా అభయ్, వదిలేయ్, బుజ్జి ఎక్కడా అని అడుగుతారు. అభయ్, రూమ్లో పడుకుని ఉంది మామ, నేను వెళ్ళి పిలుస్తాను అని రూమ్ దగ్గరకు వెళ్ళి, బుజ్జి అత్తామామ వచ్చారు బయటికి రా అని పిలుస్తాడు. అక్షర అయినా డోర్ తీయదు. అభయ్, ప్లీజ్ బుజ్జి, మీ అమ్మ సంగతి నీకు తెలుసు కదా, నువ్వు ఇలా రూమ్లోనే ఉంటే ఏం జరిగిందో ఏంటో అని ఎంత గొడవ చేస్తుందో నీకు తెలుసుగా, ప్లీజ్ బయటికి రారా, నీకు నా మీద కోపం కదా కాబట్టి నా మీద చూపించు, అంతేకాని ఇలా అందరి ముందు చూపించుకో అని బ్రతిమలాడుతుంటే అక్షర డోర్ తెరిచి అభయ్ వైపు కూడా చూడకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నవ్వుతూ, నాన్న ఎంతసేపు అయింది వచ్చి అని అడుగుతుంది. శివకృష్ణ గారు అక్షర తల మీద చెయ్యేసి, ఇందాకేరా వచ్చి 2 గంటలు అవుతుంది, కాకపోతే పెదనాన్న ఇంట్లో ఉన్నాం అంటారు. అక్షర, సరే కూర్చోండి నాన్న కాఫీ తీసుకొస్తా అని కిచెన్లోకి వెళ్తుంటే పావని గారు, ఇక్కడ మీ నాన్న ఒక్కడే కాదు, తనతో పాటు నేను కూడా వచ్చా, అది కనిపించడం లేదా, మీ నాన్నని పలకరించావు కానీ నన్ను పట్టించుకోవు, తల్లంటే కాస్త కూడా ప్రేమ లేదంటే నీకు అంటారు ఏడుస్తూ. అక్షర పావని గారి దగ్గరికి వెళ్ళి, ప్రేమ లేకుండా ఎలా ఉంటుందమ్మా, నీతో మాట్లాడకపోయినంత మాత్రాన ప్రేమ లేదని కాదు, నీ మీద కోపం ఉందని, నా ఇష్టంతో పని లేకుండా ప్రతీదీ నీకు నచ్చినట్లు మాత్రమే చేయాలనే నీ ఆలోచన నచ్చక నీ మీద కోపం, ఇప్పటికే అదే చేస్తే ఆ కోపం కాస్త అయిష్టంగా మారే అవకాశం కూడా ఉంది అంటుంది బాధగా. పావని గారు, నేనేం చేసినా ఏం ఆలోచించినా నీ మంచి కోసమే అక్షర, అది నువ్వెందుకు అర్థం చేసుకోవు? నువ్వు మీ నాన్న నాదే తప్పు అని నన్ను దూరం పెడుతున్నారు, మరి నాకెలా ఉంటుంది అంటారు. అక్షర, నిజమే, నా కోసమే ఆలోచిస్తున్నావు, కానీ నాకంటూ ఏ ఇష్టాలు ఉండవా అమ్మా? ఒక్కటంటే ఒక్కటి కూడా నాకు నచ్చినట్లు ఉండనివ్వా? కన్న తల్లి ప్రేమకి తీసిపోనిది పెంచిన తల్లి ప్రేమ అంటారు. అలాంటిది నన్ను నీకంటే బాగా చూసుకునే పెద్దమ్మ ఆరోగ్యం బాగోలేకుంటే చూడటానికి కూడా పంపించేదానివి కాదు, వాళ్ళతో ప్రేమగా ఉండడానికి కూడా ఇష్టపడేదానివి కాదు. యుఎస్ వెళ్ళి చదవటం ఇష్టం లేదు అని చెప్పినా వినిపించుకోకుండా నన్ను బలవంతం చేసి బెదిరించి పంపించావు. నాకు బావ అంటే ఇష్టమని తెలుసు, అయినా కూడా ప్రణీత్తో పెళ్లి కొప్పుకోవాలని ఒత్తిడి చేస్తూ వచ్చావు. అత్తమామ నన్ను కోడలుగా చేసుకుంటామని ఎంతో ఇష్టంగా అడగడానికి వస్తే వాళ్ళని అవమానించి పంపించావు. సామ్రాట్ అంటే నీకు ఇష్టమున్నా ఇంకొకరి మాటలు విని తనకి దూరంగా ఉండమని ఫోర్స్ చేసావు. నాకు బావంటే పిచ్చి ప్రేమ అని తెలుసు. నాన్న, పెదనాన్న, ఆఖరికి కాంతమ్మ కూడా నన్ను అర్థం చేసుకుని నాకు సపోర్ట్ చేశారు. నేను ప్రేమించిన వాడితో నా ఇష్ట ప్రకారం పెళ్ళయ్యాక కూడా నువ్వు వేరే వాళ్ళ మాటలు విని నన్ను బావని విడదీసి ఇక్కడి నుండి తీసుకెళ్లాలని వచ్చావు. ఇన్ని చేస్తున్నా నేను బాధపడకుండా నా మంచి కోసమే చేస్తున్నావు అని ఎలా సర్దుబొమ్మంటావమ్మా? నా మంచికే చేసావు అంటున్నావే, మరి ఒక్కసారైనా ఇది నా కూతురికి నచ్చుతుందా లేదా అని ఆలోచించావమ్మా అంటుంది బాధగా. పావని గారు తడబడుతూ, ఎవరో చెప్తే నేను రావడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అంటారు తడబడుతూ. శివకృష్ణ గారు, ఏమైంది బుజ్జి, ఎవరు చెప్తే మీ అమ్మ ఇక్కడికి వచ్చింది అని అక్షర్ని అడిగి పావని గారి వైపు చూసి, అక్షర్ దగ్గరికి వెళ్ళాలి, తన్ని వెంటనే చూడాలి, మిగిలిన కార్యాలు చెయ్యాలి, ఇప్పుడే వెళ్దామని నన్ను తొందరపెట్టి తీసుకొచ్చావు, అసలు ఏం చేయాలనుకుంటున్నావు పావని నువ్వు అంటారు కోపంగా. పావని గారు, నేనేం చేస్తానండి, అయినా అదేదో అనేస్తే నేనేదో చేస్తున్నట్లు మాట్లాడుతున్నారే అంటారు కంగారు దాచుకుంటూ. శివకృష్ణ గారు, నా కూతురు ఏం మాట్లాడినా అన్నీ తెలుసుకునే మాట్లాడుతుంది, నీలా ఎలాంటి ఆలోచన లేకుండా ఎవరు ఏది చెప్పినా చేసేయదు. నా సహనం నశించకముందే నిజం చెప్పు పావని, ఎవరు ఏం చెప్తే ఇక్కడికి వచ్చావు, ఏం చేద్దామని వచ్చావు, నీ అంతటా నువ్వే చెప్తే మంచిది, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అంటారు గట్టిగా అరుస్తూ.
పావని గారు కొంచెం భయపడి, నేను నా కూతురు సంతోషంగా ఉండాలని తన్ని ఇక్కడ నుండి ఏదో ఒకటి చెప్పి తీసుకెళ్లాలని వచ్చాను అంటారు. అక్షర, అదే నిజమైతే నేను వెళ్ళమన్నా వెళ్ళకుండా ఇక్కడే ఉండేదానివి. మొన్న వెళ్ళిన దానివి ఈరోజు నాన్నను తొందరపెట్టి తీసుకుని వచ్చావంటే అర్థం ఏంటమ్మా? ఏం జరిగినా పట్టించుకోను తెలుసుకోను అనుకున్నావా అంటుంది కోపంగా. పావని గారు, అవును, నువ్వు వాడిని పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదు. నువ్వు నీకు నచ్చినట్లు సంతోషంగా ఐశ్వర్యంలో బతకాలి అని ఒక తల్లిగా కోరుకోవటం తప్ప అంటారు. అక్షర, కూతురు బాగుండాలి అని కోరుకోవడం తప్పు కాదమ్మా, కానీ నువ్వు చేస్తున్నది తనకు నచ్చుతుందో లేదో తెలుసుకోవడం ముఖ్యం. ఎవరో చెప్పిన మాటలు విని హ్యాపీగా ఉంటున్న నా లైఫ్ని నాకు నచ్చినట్లు కాకుండా నా ఇష్టంతో పని లేకుండా అవతల వాళ్ళకి నచ్చినట్టు మార్చాలి అనుకోవడం తప్పు. ఒకసారైనా ఇలా చేస్తే నేను బాధపడతాను అనే విషయం ఆలోచించావమ్మా అంటుంది. పావని గారు, ఎవరో చెప్పిన మాటలు అని అన్నిసార్లు అంటున్నావు, నువ్వు చూసావా విన్నావా? ఎవరు చెప్తే వచ్చాను అని? అయినా ఎవరో చెప్తే వాళ్ళ మాటలు విని వచ్చేస్తానా అంటారు. శివకృష్ణ గారు పావని గారి చెంప మీద కొట్టి, ఇప్పటికైనా నీ బుద్ధి మారుతుందనుకోవడం తప్పు. అది నీ కూతురు మాత్రమే కాదు, నా కూతురు కూడా. తన జీవితాన్ని నాశనం చేయాలని చూసినా, తనను బాధ పెట్టాలని చూసినా చంపేస్తాను అని గట్టిగా అరుస్తారు. అక్షర పావని గారిని పట్టుకుని, నాన్న ఏంటి ఇలా చేస్తున్నారు అంటుంది బాధగా. శివకృష్ణ గారు, కొట్టడం కాదు చంపేయాలి దీన్ని. ఇన్ని రోజులు సహనంతో దీనిలో మార్పు రాకపోతుందా అని ఎదురు చూశాను, అదంతా వ్యర్థం అని ఇప్పుడు అర్థమవుతుంది. కుక్కతోక వంకర్లాగా ఇది దీని బుద్ధి రెండు ఇలానే ఏడ్చాయి అని పావని గారు చేయి పట్టుకుని పక్కకు లాగి అభయ్ని చూపించి, వాడేమైనా పరాయివాడా? నీ సొంత అన్న కొడుకు. నీకోసం నీ జీవితం కోసం తన ఆస్తినంతా వదులుకుని నిన్ను ఐశ్వర్యవంతురాలని చేసిన నీ అన్న కొడుకు. వాళ్ళ నాన్న ఆస్తి అమ్మి నాకు బిజినెస్కి డబ్బులు ఇవ్వకుంటే ఈరోజు ఒక గుమస్తా భార్యగా నా పక్కనుండేదానివి. నువ్వు అనుకుంటున్న కోట్లు నాకేమీ ఊరికే రాలేదు, వాళ్ళ నాన్న కష్టపడితే వచ్చాయి అని గట్టిగా అరుస్తారు. అభయ్యి, అవన్నీ ఇప్పుడు ఎందుకు మామ అని, ఏది ఏమైనా మీరు అత్త మీద చేయి చేసుకోవటం తప్పు అంటాడు. శివకృష్ణ గారు, చూడవే చూడు, నీతో వాడు ఎన్ని మాటలు పడినా నీ వరకు వచ్చేసరికి అన్నీ మర్చిపోయి నాదే తప్పు అని నిన్ను వెనకేసుకుని వస్తున్నాడే. కానీ నీది తప్పు అనడం లేదు, నీ వయసు ఎంత, నీ బుద్ధి ఏంటి?
వాడు వయసుకు మించి మంచి చెడులు ఆలోచిస్తుంటే నువ్వు మాత్రం వాడిని తప్పుపడుతూ నీ కూతురి ఇష్టాన్ని లెక్క చేయకుండా ఇద్దరినీ ఇబ్బంది పెడుతున్నా వాళ్ళు మాత్రం నీ గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పటికైనా మారకపోతే నువ్వు విడదీసేది వాళ్ళను కాదు అని అనగానే అక్షర అభయి నాన్న మామ అని ఒకేసారి అంటారు. శివకృష్ణ గారు, తెలియక చేసిన తప్పుకు కూడా శిక్ష ఉంటుంది అభయ్, కానీ తెలిసి కూడా చేసేవాళ్ళని ఏం చేయాలి? అందుకే ఇది జీవితాంతం ఏడ్చేలా ఈ వయసులో దీనికి ఒంటరితనం మిగిలిస్తేనేగా అర్థమయ్యేది అంటారు కోపంగా. అభయ్, అందుకని ఈ వయసులో అత్తను దూరం పెడతావా? అక్షర్ గురించి ఆలోచించడంలో తప్పేముంది మామ? ఒక తల్లిగా తన మంచి కోరుకోవటం తన హక్కు కూడా అంటాడు. శివకృష్ణ గారు, నువ్వెన్ని చెప్పినా ఇది చేస్తున్న పనికి ఈ శిక్ష అయితే తప్పదాబాయ్ అని కోపంగా లోపలికి వెళ్ళిపోతారు. పావని గారు ఏడుస్తుంటే అక్షర, నేను ప్రణీత్కి కాల్ చేశానమ్మా, మీ మధ్య ఏం జరిగిందో తను చెప్పాడు అని అనగానే అక్షర ఆవిడ అక్షర వైపు చూస్తారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.